తెలంగాణ ప్రజానీకానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘ నాయకులు శనివారం నాడు బంద్కు పిలుపుకిస్తే, ఈ బీసీ బంద్కు all parties, B J P party, B R S party, Congress party, B C J A C, B C సంఘాలు తెలంగాణ అంటే B C S C S T minority B C సమాజానికి రావాల్సినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసము నిన్న పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు రోజున బంద్ పిలుపుకిస్తే పిలుపునిస్తే దానికి స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, అన్ని పార్టీలు మద్దతు తెలిపినాయి. ఇది తెలంగాణ ప్రజానీకానికి మొత్తం తెలుసు, మనం చూసినాం నిన్న. అంటే ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చి నిన్న స్వతంత్రం వచ్చిన నాటి నుండి ఏ ఏ బంధులు అయితే ఉంటాయో ఆయా బంధులకు ఒకటి రెండు పార్టీలు మినహాయించి ఒక పార్టీ లేకపోతే రెండు పార్టీల మద్దతు ఇచ్చేది. మొత్తానికైతే ఏదో ఒక పార్టీ మద్దతు ఇవ్వకుండా ఉండేది. కానీ భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా కానీ ఒక బంధుపు ఒక బంధు పిలుపుకు అన్ని పార్టీల మద్దతు తెలపడము ఇదే ఫస్ట్ టైం కావచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇదే ఫస్ట్ టైం, ఇదే చివరి టైం అని కూడా నేను తెలంగాణ ప్రజానీకానికి తెలియపరుస్తున్నాను. ఇప్పుడు ముగ్గురు వ్యక్తులము ఉన్నాము. ముగ్గురు వ్యక్తుల్లో మధ్యన ఒక వస్తువు పోయింది, నాలుగో వ్యక్తి ఎవడు లేడు. ముగ్గురు వ్యక్తులము ఉంటే వస్తువే అనుకోండి, డబ్బే అనుకోండి, కానివ్వండి, అది పోయింది అనుకో. ఈ ముగ్గురు వ్యక్తులు అమ్మతోడు నేనే తీయలే నేనే తీయలే అంటున్నారు. మరి ఎవడు తీసినట్టు? ముగ్గురులో ఎవడో ఒకటి చేస్తేనే కదా దొంగతనం జరిగేది. మరి ముగ్గురు ముగ్గురు ప్రమాణం తల్లి మీద ప్రమాణం చేసిన చేస్తున్నప్పుడు మరి ఎవరు తీసినట్లు? ఇప్పుడు బీసీ బంధుకు కూడా మూడు పార్టీలు బంధుకు మద్దతు తెలపడము కూడా ఇలాంటి పరిస్థితి అని, ఇలాంటి ధోరణి ఇగానే వ్యవహరించారని తెలంగాణ ప్రజానీకానికి తెలియపరుస్తూ, అదేవిధంగా ఇక ఫార్టీ టూ పర్సెంట్ ఇప్పిస్తా అన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి, నువ్వు ఏమి పాటలు పాడతావో పాడు, నీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఎలక్షన్ ప్రచారంలో నలభై రెండు శాతం బీసీలకు ఇప్పిస్తా అన్నావు, ఇప్పించుకో. నువ్వేం కొట్లాట చేస్తావో అది తెలంగాణ ప్రజలకు అవసరం లేదు. బీజేపీ వాడేమో కాంగ్రెస్ చేతిలో ఉంది అని, కాంగ్రెస్ వాడేమో బీజేపీ కోర్టులో ఉందని, ఇద్దరు కలిసి దొంగలే అని బీఆర్ఎస్ వాడే అని ఇవాళ తెలంగాణ ప్రజలని ఎస్సీ ఎస్టీ, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ ప్రజలని ఇన్ని ఏళ్ల నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఇన్ని ఏళ్ల నుంచి మీరు పిటికటి మంది లేనటువంటి వాళ్ళు రాజ్యం ఏలుతూనే ఉన్నారు. నేటికి కూడా ఇలా ఈ ప్రజలని మోసం చేస్తూనే ఉన్నారు. మరి మూడు పార్టీలు ఉంటే మూ ఒక ఒక బీసీ బంధుకు మూడు పార్టీలు ఉంటే మూడు పార్టీలు మద్దతు తెలుపుతూ మూడు పార్టీలో ఉన్నటువంటి అగ్రకుల నాయకులు పిడికడంత మంది లేనటువంటి మీరు ఈరోజు మీరు బంధుకు పిలుపునిచ్చినారంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలను ఈరోజు అంటే వీళ్ళంతా వేస్ట్ గాళ్ళు, వీళ్ళు పనికి మాలిన వాళ్ళు, బుర్ర తక్కువ వాళ్ళు, వీళ్ళు చిల్లరగాళ్ళు అన్నట్లు కాదా అని తెలంగాణ ప్రజలారా ఇక ఇప్పుడు ఇంకనైనా మేలుకొని ఆలోచించండి. ఒక బంధుకు మూడు పార్టీలు బంధు ఒక బంధుకు మూడు పార్టీలు మద్దతు తెలిపినాయి అంటే ఇప్పటికి కూడా ఈ పరోక్షంగా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలను తెలివితక్కువ వారు వారు వీళ్ళు అని వాళ్ళ అధిక తెలివిని ప్రదర్శిస్తూ మనల్ని మనల్ని ఎడ్డోళ్ళ వీళ్ళు చిల్లరగాళ్ళుగా అన్నట్లుగా వాళ్ళ రాజకీయ రాజకీయ పొలిటి పొలిటికల్ మైండ్ను ఉపయోగిస్తూ మనకు రావాల్సినటువంటి వాటాను రాకుండా అడ్డుపడుతున్నటువంటి ఆల్ పార్టీస్ అగ్రనాయకుల అధిక తెలివి చూడండి. ఇది అధిక తెలివి కాకపోతే మరే ఏమిటి అంటారని నేను ఈ సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానీకానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలకు ముఖ్యంగా తెలియపరుస్తున్నాను. ఇకనైనా మేలుకోండి. ఈ ద్వారానన్నా కూడా మనల్ని ఇంతకన్నా పిచ్చితనంగా చూసేటువంటి సంఘటన మరొకటి ఉండదు. ఎందుకంటే ఒక బంధుకు అన్ని పార్టీలు బంధు మద్దతు తెలిపినప్పుడు మరి ఇంకా ఎవడు దొంగ? నా పార్టీ మద్దతు తెలిపిందని బీఆర్ఎస్ వాడు ఎగురుడు, బీజేపీ పార్టీ వాడు బీసీ సంఘాలకు మద్దతు తెలిపింది అని బీజేపీ వాడు ఎగరడము, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ వాడేమో బీసీకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి ఇచ్చిందని వీడు అనుకోవడం తప్ప ఎవరి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు వాడు ఎగురుకొని ఆ నాయకులు బీసీ నాయకులుగా మనం సంబరాలు చేసుకోవడమే తప్ప దీని వెనుక ఉన్నటువంటి ఆల్ పార్టీస్ అగ్రనాయకుల అధిక తెలివిని, వాళ్ళ పొలిటికల్ చాణక్యాన్ని, వాళ్ళ పొలిటికల్ మైండ్ గేమ్ని నేటి కూడా మనం అంచనా వేయలేకపోతున్నాం. ఇకనైనా మేలుకోండి అని ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ ప్రజలకు నేను ఈ సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను.